U N H R C తరపున నారాయణగూడ సబ్‌ఇన్స్పెక్టర్ ఘన సన్మానం. హైదరాబాద్ నారాయణగూడ sub inspector of police Shri D S Raju United Nobel Human Rights Committee U N H R C Telangana రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొహమ్మద్ జహీర్ ఇక్బాల్ ఈ రోజు మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ జహీర్ ఇక్బాల్ మాట్లాడుతూ, పోలీస్ శాఖ ప్రజల భద్రత, శాంతి కాపాడటంలో విశేష పాత్ర పోషిస్తోందని, సమాజంలో శాంతి స్థాపన కోసం అహర్నిశలు శ్రమించే అధికారులను గౌరవించడం తమ ధర్మమని తెలిపారు.
అందరికంటే ఫస్ట్ టైం ఎందుకు ఎందుకు అనుకోవాలి? మీరు కూడా రండి. మీరు.